పీఠాపురం జగ్గయ్య చెరువులో బాలిపల్లి రాంబాబా ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సప్తగిరి అధినేత పేదబాబు విచ్చేసి మాట్లాడుతూ బాలిపల్లి రాంబాబు మంచివాడు మరియు పేదవారికి సహాయం చేస్తాడని అన్నారు అనంతరం బాలిపల్లి రాంబాబు మాట్లాడుతూ జగ్గయ్య చెరువు ప్రజలందరూ నా కుటుంబ సభ్యులని తను చేస్తున్న సహాయం చాలా చిన్నదని అన్నారు ఈ క్రిస్మస్ సందర్భంగా జగ్గయ్య చెరువులో ఉన్న సుమారు రెండు వందల మంది వృద్ధులకు పేద ప్రజలకు దుప్పట్లు మరియు చీరలు పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్లు బండి రవి కవి పోసయ్య చింతల నేలవేణి జనసేన పార్టీ నాయకులు పోలిశెట్టి శేఖర్ గాది కోటేశ్వరరావు తేజ సూరిబాబు లోవరాజు దొరబాబు కొండపల్లి ఆర్ జనార్దన్ పాలిక ప్రవీణ్ జగ్గయ్య చెరువులో ఉన్న పాస్టర్స్ పట్టణ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు

Happy Christmas! Merry, Merry Christmas! Very Merry Christmas! Happy Happy Christmas! And ఈ రోజు ఈ సమావేశాన్ని అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నావు నేను పీడాపల్ల నాయక సంఘానికి అధ్యక్షుడి ఈ రోజు పాస్టర్ గారు నా బాగా మిత్రుడు ఆయన అమ్మాయి మార్కి ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది పెద్దలందరికీ కూడా నా క్రిస్మస్

దేవుడు విడిపిస్తాడని కీర్తన గ్రంథము నుండి నలభై ఒకటో కీర్తన క్లియర్ గా రాయబడు కనికరించి వాడు ధన్యుడు అట్టి వానికి ఆపదలో నేను సహాయం చేస్తాను వాడి శత్రువులు ఎండి నేను విడిపిస్తాను వారికి రోగం వస్తే నేనే స్వస్థపరుస్తాను రోగ మీద ఉంటే నేనే ఆదరిస్తాడని దేవుడు క్లియర్ గా వాగ్దానం చేశాడు దేవుని స్తోత్రం ఎంతమంది అంటున్నారు మరి అలాంటి మంచి పని చేయడానికి కూనుకున్న ఆ బాలపిల్ల రాంబాబు గారికి మరొకసారి నా నిండు వందనాలు వారిని వారి కుటుంబాల్ని వారి నాయకత్వాన్ని ప్రభు దీవించి నేను చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను ఆయన పిఠాపురం నియోజకవర్గానికే కాదు చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గానికి కూడా మరి ఎన్నో మసీదులకి ఆయన సహాయం చేయడం జరిగింది అలాగే కొన్ని గుడికి కూడా సహాయం చేయడం జరిగింది చాలా మంది పేదలకి ఏదైనా ఆపదొచ్చిందంటే ముందుండే వ్యక్తి మన పెద్దబాబు గారు ఆయన సత్తగిరి యాత్రి అని చెప్పేసి మీ తెలుగు రైతులలో తయారవు ఆయన యాత్రలో మరి ఎంతో మంది పేదల్ని ఆయన పెద్ద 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 కోటేశ్వరుల్ని కూడా ఒకలాగే చూస్తారు సామాన్యులు కూడా ఒకలాగే చూస్తారు అలాగే ఆయన దగ్గర సుమారు రెండు వేల మంది ఆయన యాచర్లో పనిచేస్తుంటారు మన కోనపాట అద్దర్పేట ఉప్పాట కాడి నుంచి తొమ్మిది వరకు కూడా ఆయన యాచర్లు మెయింటైన్ చేస్తారు అలాగే చాలా మందికి ఉపాధి కల్పిస్తున్నారు మరి అలాంటి పెద్దబాబు గారు ఈ యొక్క చిన్న కార్యక్రమానికి రావడం మాకు చాలా సంతోషం సార్ మీరు రావడం మాకు చాలా ఆనందాయక ఉంది అలాగే ఇక్కడ మేము ఇచ్చాం చీరలకి కాకినాడ సిటీ మరియు సబర్బన్ ఏరియా పాస్టర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ సర్పవరంలో గల జేజీఎం లో పాస్టర్స్ ఫ్యామిలీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా ప్రసాద్ పాల్ సిటీ అండ్ సబర్బన్ ఏరియా పాస్టర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఫౌండర్ డాక్టర్ యేసుదాసు క్రిస్టియన్ ఫ్రెండ్స్ మినిస్ట్రీస్ డైరెక్టర్ కె ఇమాన్యుయల్ రాజ్ కుమార్ ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడుతూ ప్రపంచ శాంతి కోసం క్రీస్తు పుట్టాడని శాంతి సమాధానాలతో మెలగాలని ప్రతి ఒక్కరూ సంతోషంగా చిరునవ్వుతో అందరూ ఉండాలని అలాగే కాకినాడ సిటీ మరియు సబర్బన్ ఏరియా పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు అనంతరం డాక్టర్ పాల్ ఈ రోజు తమ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున జేజీఎం చర్చ్ నందు ఘనంగా క్రిస్మస్ వేడుకలను నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందని ఈ పాస్టర్స్ ఫ్యామిలీ క్రిస్మస్ వచ్చిన ప్రతి ఒక్కరికి నూతన వస్త్రాలు ముఖ్య అతిథుల చేతుల మీదుగా అందజేయడం అదే విధంగా వచ్చిన ముఖ్య అతిథులకు మరియు వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలిపారు గారి చర్చిలో భాస్కర్రావు గారు ఏర్పాటు చేస్తున్న పగలు పది గంటలకి మూర్తిరాజు గారి చర్చిలో అందరికీ కూడా ఒక క్రిస్మస్ ప్రత్యేకమైన క్రిస్మస్ ఉందండి భాస్కర్ రావు గారు కన్వీనర్ గా ఉన్నారు క్రిస్మస్ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తున్నాను దేవుడు సర్వలోకమును సృష్టించిన మహానీయుడు ఆయన నిర్ణయించిన రక్షణ కార్యాన్ని సిద్ధింపచేయట కొరకై పరలోకము నుండి భూలోకానికి నారావతారుగా వచ్చి అద్భుతమైన కార్మి జరిగించిన సందర్భంలో ఆయన యొక్క మహిమను గుర్తిస్తూ మా కాకినాడ సిటీ సబర్బన్ ఏరియా పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మా ప్రెసిడెంట్ గారు రెవరెండ్ డాక్టర్ వెల్లపు పాల్ ప్రసాద్ గారి ద్వారా అలాగనే ప్రసాద్ పాల్ గారి ద్వారా అలాగనే హానరీ ప్రెసిడెంట్ అయినటువంటి ఎండి గారి ద్వారా ఎగ్జిక్యూటివ్ ఆఫ్ దిస్ అలాగే ఆ మెంబర్సు అలాగనే ప్రియులైనటువంటి జి యొక్క కే ఇమ్మాలి రాజకుమార్ గారి యొక్క గంభీరమైన వర్తమానం ద్వారా అనేక మంది ఆశీర్వాదాలు పొందారు నేను నమ్ముతున్నాను సేవకులకి మంచి సువిశాలమైన ఆలోచన దృక్పథంతో వస్త్ర వస్త్రబాహుకలను కూడా రవిరెడ్డి కె ఎంఎల్ రాజ్ కుమార్ గారు ఇచ్చుట దేవునికి మహిమవారికి ఆశీర్వాదం కలుగులాగా నేను ప్రార్థిస్తూ దేవుని కో కోరుకుంటున్నాను అమ్మే అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి ఈ ప్రత్యేకమైనటువంటి ఈరోజు ఈ క్రిస్మస్ శుభదినాన్ని యేసుక్రీస్తు ప్రభు యొక్క జన్మదినాన్ని మన అందరం కూడా ఎంత సంతోషంగా జరిగించుకోవడానికి సిటీ పాస్టర్స్ అండ్ సబర్బన్ పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున అందరం కలిసి ఈ గొప్ప కార్యక్రమాన్ని ఎంత ఉత్సాహంగా సంతోషంగా జరిగించుకోవడానికి దేవుడు మనకి ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి దేవుని స్థుతి చెల్లిస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఎగ్జిక్యూటివ్ మరి బోర్డు అందరికీ మరి అలాగే వచ్చినటువంటి సేవకులకు సేవకు ప్రభు పేరట నాకు ప్రత్యేక మన వందనాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని దేవుడు ఎంత అద్భుతంగా జరిగించేందుకు దేవునికి మహిమ ఘనత ప్రభావం గాక ఆమెన్ మహిమ కలుగునుగాక ప్రపంచంలో యేసు ప్రభువారు పుట్టి ఈ లోకానికి శాంతిని సమాధానాన్ని రక్షణను తీసుకొచ్చారు ఈ అద్భుతమైన రక్షణ ఆనందంలో కాకినాడ సిటీ అండ్ సబర్బన్ అర్బన్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ఈరోజు అద్భుతంగా ఫ్యామిలీ క్రిస్మస్ జేజీఎం సెట్ సర్పోరంలో చాలా ఘనంగా జరిగింది ఈ యొక్క వర్తమానం అందించడానికి మా మధ్యకి రెవరెండ్ ఇమ్మానుయల్ రాజ్ కుమార్ గారు వచ్చారు వర్తమానం అందించడమే కాదు సేవకులకు సేవకురాండరు కూడా నూతన వస్త్రాలు ఇచ్చారు మన అందరూ కూడా ప్రేమతో ఐక్యతతో ఫలించాలని ప్రభుల ఎదగాలని అంతేకాకుండా యేసు ప్రభు వారు తీసుకొచ్చిన శాంతిని సమాధానాన్ని మరి ఈ లోకానికి అందజేయాలని వారు అద్భుతమైన సందేశం ఇచ్చారు మా పౌండ్రి గారు మేరా గారు కూడా అద్భుతమైన సందేశాన్ని అందించారు ప్రభు మా కార్యవర్గాన్ని దీవించాలి అంతేకాకుండా కాకినాడ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా క్రిస్మస్ సంతోషం ఆనందం సమాధి శాంతి ప్రేమ ఐక్యతకు ప్రతీకగా ప్రపంచ వ్యాప్తంగా జరుపుకునే గొప్ప పండుగ క్రిస్మస్ కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గం వజ్రకూటం క్రిస్మస్ వేడుకల్లో ఎమ్మెల్యే వరుకుల సత్యప్రభ రాజ సుమారు ఎనభై తొమ్మిది లక్షల ఎన్ఆర్ఏజీఎస్ నిధులతో కాకినాడ రూరల్ వాకలపూడిలో రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన రోడ్లు మంచినీళ్ల సదుపాయానికి కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందన్న ఎమ్మెల్యే పంతం నానాసి పీఠాపురం జగ్గయ్య చెరువులో ఘనంగా క్రిస్మస్ వేడుకలు సుమారు రెండు వందల మంది వృద్ధులకు పేదలకు దుప్పట్లు మరియు చీరలు పంపిణీ చేసిన సప్తగిరి హెచ్డీస్ అధినేత సత్య సూర్యనారాయణ రెడ్డి ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి వచ్చే బులిటన్ లో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం